వేసవిలో భూగర్భ జలాలు పడిపోవడం, కొన్ని చోట్ల నీరందక పంట పొలాలు ఎండిపోవడం సర్వసాధారణం. అందుకే నీరు ఉన్నప్పుడే నిల్వ చేసుకోవాలి, అవసరం వచ్చినప్పుడు వినియోగించుకోవాలని నిపుణులు చెబుతుంటారు. అవే మాటలను అనుసరిస్తూ నీటి ఎద్దడిని అరికడుతున్నారు నిజామాబాద్ జిల్లాకు చెందిన రైతు కృష్ణప్రసాద్. బోర్ల నుంచి వచ్చిన నీటిని ఎప్పటికప్పుడు ఒడిసిపడుతూ వ్యవసాయం చేస్తున్నారు. కరువును జయిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
నిజామాబాద్ జిల్లా భవానీపేటకు చెందిన రైతు కృష్ణప్రసాద్ పదో తరగతి వరకు చదువుకుని ఆ తర్వాత వ్యవసాయం ప్రారంభించారు. ప్రతి యాసంగిలో తన బోర్లు వట్టిపోయి ఏటా సాగునీటి కష్టాలను ఎదుర్కొన్నారు. పంటల్ని కాపాడుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నాలు చేసినా ఫలితం దక్కక నష్టాలను చవిచూశారు. బాగా ఆలోచించి పెద్ద సంపు నిర్మించారు. పది నుంచి పన్నెండు లక్షల లీటర్ల నీటి నిల్వ సామర్థ్యం గల ఈ సంపు నిర్మాణానికి ఆరేళ్ల కిందట పద్నాలుగు లక్షల వరకు ఖర్చు చేసినట్లు కృష్ణప్రసాద్ తెలిపారు. బోర్లతో నేరుగా పారిస్తే నీరు వృధా అవుతుందని, అందుకే బిందు సేద్యం ద్వారా పంటలకు సమృద్ధిగా నీరందిస్తున్నట్లు వివరించారు.
వ్యవసాయం చేస్తూ ఉంటే నీళ్ళది ఎద్దడి, బోర్లు అన్నీ వందలో నీళ్లు పడి ఫిబ్రవరిలో ఎత్తిపోతూ సన్నటి దారాలు పోస్తూ ఉంటే ఇరవై ఎకరాల ప్లాట్ ఉంటే మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఒక సంపు దువ్వా అక్కడ గద్దవాళ్ళ దగ్గర చూసి వచ్చా, వాళ్ళు అంజూరా బత్తాయి తోటలు పెడతా ఇట్లాంటి సంపు చూసి వచ్చా. చూసి వచ్చి నేను కూడా ఆ సంపుని కాళ్ళు ఎంత కొద్దిగా ఆల్టరేషన్గా చేసుకున్నారు, కానీ నేను స్టాండర్డ్గా చేశా. పద్నాలుగు లక్షలు అయింది నాకు. పద్నాలుగు లక్షలు పెట్టి ఈ సంపు దువ్విచ్చి ఎనభై పొడుగు, నలభై వెడల్పు, పన్నెండున్నర లోతు, మన గాబు కట్టినట్టే ట్యాంక్ కట్టినట్టే సిమెంట్తో మొత్తం సీసి ఎక్కడ ఒక చుక్క కూడా ఇంకు కాకుండా సింకు కాకుండా చేసి దాని మీద పాసు పట్టకుండా మళ్ళీ రేకులు చేసి ఇప్పుడు నీళ్లు ఇరవై ఎకరాలు నేను పారించుకు నాకు నీళ్లు ఎక్కువ ఎక్కువ అవుతున్నాయి.
వరి, మొక్కజొన్నతో పాటు బొప్పాయి, కూరగాయ పంటల్ని కృష్ణప్రసాద్ సాగు చేస్తున్నారు. ప్రస్తుతం ఆరు మోటార్లతో సంపును నింపి పంటలకు డ్రిప్ విధానం ద్వారా నీరందిస్తున్నారు. ఇలా ఆరేళ్లుగా వ్యవసాయం చేస్తూ ప్రతి వేసవిలో వచ్చే కరువును జయిస్తున్నానని కృష్ణప్రసాద్ చెబుతున్నారు. మిగతా రైతులు కూడా ఈ విధానాన్ని పాటిస్తూ బిందు సేద్యం చేస్తున్నారు.
ఆరు బోర్లు ఉండే అప్పుడు నాటేసేటప్పుడు ఇరవై ఎకరాలు పది బోర్లు ఉండేవి, ఇప్పుడు ఆరు బోర్లే సరిపోతున్నాయి. అయ్యా సన్న నీళ్లు ఇందులో స్టోర్ అయ్యేటప్పటికి దరిదాపు పది పదకొండు లక్షల లీటర్లు స్టోర్ అయ్యేటప్పటికి మాకు అసలు ఇబ్బంది లేదు. ఈ నీళ్ళని ప్రతి చుక్క వినియోగించుకొని పంట పండించుకోవటానికి చాలా నీటి ఆదా, తక్కువ నీరు ఉండారికి. ఇప్పుడు నాకు ఇరవై ఎకరాలు ఉంది కాబట్టి ఇంత పెద్ద సంపు తవ్వుకున్నా, తక్కువ భూమి వాళ్ళు తక్కువ సంపు, నీరు స్టోర్ చేసుకోగలిగితే రైతు సస్యశ్యామలం. ఇవాళ డబ్బు ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది కానీ నీరు దొరకట్లే. ఏదన్నా ప్రతి ఒక్క రైతు ఇట్లాంటి సమస్యని తీర్చుకోవాలి అనుకుంటే మటుకి ఈ స్పీ డ్రిప్ వ్యవసాయము, ఇట్లాంటి సంపు మంచి పంటలు పండించుకోవచ్చు.
సంపు తీసినాడు. దాంట్లో అంటే వాటర్ అంతా బోర్ నుంచి వచ్చిన వాటర్ అంతా దాంట్లో వచ్చేటట్టుగా పైప్ లైన్ ద్వారా దాంట్లో చేసి దాని నుంచి మళ్ళీ డ్రిప్ ద్వారా వాటర్ ఇచ్చుకుంటూ ఫ్రూట్స్ అతను కూడా పండిస్తాడు. సరే అతను నేను కూడా తర్వాత ఒక చిన్న సంపు పెట్టేసి నేను కూడా ఈ వాటర్ మిలన్, పపాయ కూడా నేను కూడా పండిస్తాను. ఈ ఇది చేస్తానికి కారణం కూడా ఏంటంటే నీటి వృధా కాకుండా.
భూగర్భ జలాలు అడుగంటి పంటలు ఎండుతున్న ఈ వేసవిలో కృష్ణప్రసాద్ పాటిస్తున్న ఈ విధానం అన్నదాతలందరికీ అనుసరణీయం, ఆచరణీయం.